నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
యాక్టింగ్ గురువుగా మీరు చాలామందికి ట్రైనింగ్ ఇచ్చారు.
హ్మ్.
రీసెంట్‌గా 'కిరీటి' జూనియర్ అనే సినిమా ద్వారా ఇంట్రొడ్యూస్ అయిన కిరీటికి కూడా మీరే ట్రైనింగ్ ఇచ్చినట్టు తెలిసింది యాక్టింగ్‌లో.
హ్మ్. అవును. అవును.
ఆ! అది నిజమేనా అది?
నిజమే. Twenty one days rigorous training ఇచ్చాను.
ఆ! హుహు.
అవును.
ఓకే.
మంచి మీ ఎలా యాక్ట్ చేశాడు అనిపించింది?
ఆ! ఆయనకు యాక్టింగ్ పరంగా మంచి పేరొచ్చింది. ఆ సినిమాలో ముఖ్యంగా డాన్స్‌లు, ఫైట్స్‌ల విషయంలో బాగా చేశారు.
ఆ! హ్మ్.
ఆయన ఒక మంచి ఇంట్రడక్షన్ సినిమా. అంటే ఒక హీరోకి లాంచింగ్‌కి మంచి సినిమా అనే ఒక పేరైతే వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఎలా అంటే ఒక గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన ఆహ్, వ్యక్తి.
<chuckles>
అలాంటి వ్యక్తిని మీరు ట్రైన్ చేయటం మీకు టఫ్ అనిపించిందా?
ఆ! అంటే ఇప్పుడు ఆహ్, నేను మొదటిన భయపడ్డాను. అంటే నాకు ఒకరోజు ముందే తెలుసు.
హ్మ్.
కా ట్రైనింగ్‌కెళ్ళే వన్ మంత్ ముందు, వన్ ట్వంటీ డేస్ ముందు బై నేను కలకత్తాలో ఉన్నాను.
హ్మ్.
సాయి కుమార్ గారు ఆహ్, నాకు ఫోన్ చేశారు. ఆహ్, ఒక కుర్రాడు ఉన్నాడు, మంచి కుర్రాడు, ఇంట్రెస్ట్గా ఉన్నాడు, అతనికి నేను హెల్ప్ చేయాలి, నేర్పించాలి, వాళ్ళ మేనేజర్ నీతో మాట్లాడతారు. ఎవరు సార్ అంటే చెప్తారు, నీకు అన్నీ చెప్తారు అన్నాడు.
హ్మ్.
<chuckles> ఎవరు సార్? ఇప్పుడు మా గురుగారి దగ్గర కలకత్తాలో ఉన్నప్పుడు ఆయన ఫోన్ చేశాడు మేనేజర్, ఇలా మాట్లాడుతున్నాడు. ఎవరే అంటే సార్ బల్లార్లో ఉంటారు, ఒక ఎక్స్ మినిస్టర్ కొడుకు అన్నాడు. సరే పర్వాలేదు. సో when I ఎప్పుడైతే మాట్లాడానో అతనితో చక్కగా అనిపించింది. మరి నేను హైదరాబాద్ రావడానికి కొంచెం టైం ఉంది, ఒక టెన్ డేస్ తర్వాత వస్తాను, అప్పుడు నేను కాల్ చేస్తాను, మనం కలుద్దాం, కలిసి మాట్లాడుకుందాం. Then హైదరాబాద్లో ఒక హోటల్లో కలిసాం, ఒక మీటింగ్ పాయింట్లో కలిసాం.
ఓకే.
చూస్తే ఓ మినిస్టర్ కొడుకు అంటున్నాడు, ఎక్స్ మినిస్టర్ కొడుకు అంటున్నాడు. చూస్తేనేమో ఒక వ్యక్తి వస్తున్నాడు, పైన ఒక హోటల్లో, స్టార్ హోటల్లో మీటింగ్. Then రాగానే పాదాబంధం చేసినాడు. యంగ్ కుర్రాడు, బాడీ చూస్తే స్టిఫ్గా టైట్గా ఉంది. Then మాట్లాడుతున్నాడు, ఆ వీడియో కాల్లో మాట్లాడేదే చూశాను. సార్ నాకు మైమ్ అంటే ఏంటి ఇవన్నీ చాలా ఉంది, నేను యూకేలో కొంచెం చదువుకుని వచ్చాను, బట్ నాకు ఒక కోర్స్ కావాలనుకుంటున్నాను, మీ పేరు రికమెండ్ చేసినారు, మీతో మాట్లాడాలని ఉంది, ఏదైతే మీతో ఫోన్లో మాట్లాడిందో కాకుండా అని జస్ట్ ఈ ప్రొలాంగ్డ్. బట్ అయ్యా మరి నువ్వు అంతగానో హీరో కావాలనుకుంటున్నావు, మీ ఫాదర్ ఏం చేస్తారు ఏంటంటే ex minister sir, he didn't really అసలు ఏం చెప్పలేదు మన బ్యాక్గ్రౌండ్ గురించి, ఏం చెప్పలేదు చెప్పలేదు.
ఓకే. అంటే గాలి జనార్దన్ రెడ్డి గారి కొడుకని చెప్పలేదా? ఆ! ఓకే.
సో పేరు ఏం పేరు అంటే కిరీటి. ఓకే, ఏమైనా కోర్స్ చేసావా? లేదు సార్, జస్ట్ ఓన్లీ యూకే నుంచి ఇలా లండన్ థియేటర్లో ఓన్లీ ఫిలిం స్కూల్ చేశాను, బట్ నాకు అంత లేదు, మీరు చెప్పాలి నాకు, I'm the zero, I want to beginning basics చాలా ట్రై చేస్తున్నాను, బట్ I'm searching గురువు. సరే నా సిలబస్ చాలా టఫ్గా ఉంటుందా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, అంటే కష్టం ఉంటుంది, అయినా సరే ఇష్టంగా చేస్తాను.
హ్మ్.
నేను కొడుతుంటానే, తిడుతుంటాను అంటే నో ప్రాబ్లం సార్, నాకు అట్లనే కావాలి. ఏ, ఏదో అన్నిటికీ ఓకే అంటున్నాను. ఆ, సార్ ఒక క్వశ్చన్, మైమ్ ద్వారా నాకు ఎమోషన్స్ ఇవన్నీ రావాలనుకుంటున్నాను, అంటే కన్నీళ్ళు చెప్పగానే కన్నీళ్ళు రావాలి, ఇవి వస్తాయా? ఏముంది, వస్తుంది, ఎంతసేపు పెద్ద విషయం కాదు. సో మీరు గూస్ పాన్స్ తెప్పిస్తారట అది ఇదంటే I showed him చిన్న. Then he felt, sir మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తాం వర్క్షాప్? సో నువ్వు ఎప్పుడంటే అప్పుడే ఓ మంచి రోజు చూసుకొని అమ్మ నాన్నతో మాట్లాడు, మీ అమ్మ నాన్నతో మాట్లాడితే I will design for you. But అందరి మాదిరిగా ఓ ఇన్స్టిట్యూషన్ మాదిరిగా ఆ, పలక మీద ఏదో బోర్డు ఇలా సిలబస్ ఉండదు, బట్ ప్రాక్టికల్ ఉంటుంది.
హ్మ్.
అంటే నేను దేనికైనా సిద్ధమే సార్. సో ఒక అని ఓకే అని అన్నాడు. చాలా చక్కగా అనిపించింది. ఓకే రైట్ అన్న, ఒక కప్పు టీ ఏదో తాగాం, వెళ్ళిపోయాం, నా పని జరిగింది. ఒకరోజు ముందు ఆ సాయి కుమార్ గారు నాకు ఫోన్ చేసి, నేను ఇలా షూట్లో ఉన్నాను కలుద్దాము. ఆ సార్ వాళ్ళు ఏదో ఎల్లుండి షో పెట్టుకుంటున్నారు వెళ్దాం. ఆ, భరణి గారు ఉండే, నేను I never demand some any people, నాకు ఇంత డబ్బు ఇస్తేనే నేను చేయిస్తా అని నా గురువులు నాకు అలా ఎప్పుడు నేర్పించలే. నేను అదే పాలసీలో వెళ్తున్నాను. సో నేను డబ్బులు ఏం తీసుకోను sir, I coming only for మీరు చెప్పినారు, మీరు వెళ్ళేసి వస్తాను. నేను you have to some amount sir, మీరు చెప్పారు నేను వెళ్తాను అంతే. వాళ్ళు ఎవరో తెలుసా అని పక్కనే ఉన్న భరణి గారు అన్నారు అనమాట. అంటే ఎవరు గాలి అయితే నేను పోను సార్. ఏ సార్ బాగా డబ్బున్నోళ్ళు ఉన్న వాళ్ళకి ఏమంత ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, మన ముందు యాక్ట్ చేస్తారేమో.
హ్మ్.
లేదు is very dedicated, you go. Then I given a one condition. వాళ్ళ మేనేజర్తో చెప్పాను, they want to book a flight. నేను చెప్పాను, I'm coming by my car, నా కార్లో నేను వస్తాను, డీజిల్ ఖర్చులు మీరు ఇవ్వండి, నా అకామిడేషన్ మీ ఊరికి వస్తున్నాను కనుక మీరు ఇస్తారు, నా ఫుడ్ మీరు చూసుకుంటారు, అయినా నాది నేనే తింటాను.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు నాకు నచ్చలేదు అనుకోండి నేను వెళ్ళిపోతాను, నేను మీకు నచ్చలేదు అనుకో నేను వెళ్ళిపోతాను. సో నా కండిషన్ చెప్తాను, ఉదయం నాలుగు గంటలకు మీరు లేవాలి ఉదయం.
హ్మ్.
సో అంటే సార్ నేను పడుకునేదే రెండున్నర మూడు అవుతుంది సార్, నాలుగు గంటలకు ఎట్లా? అయితే నీ ఇష్టం అయ్యా, నేను వెనక్కి వెళ్తాను సార్, మెల్లిగా స్టార్ట్ చేద్దాం sir five.
హ్మ్. హ్మ్.
Then he started with five o'clock, then he work hard.
okay. Okay.
So అట్లా మా జర్నీ ఇరవై ఒక్క రోజులు జరిగింది.
మీ దగ్గర ట్రైనింగ్ అంటే మిలిటరీ ట్రైనింగ్‌లా ఉంటుందా?
<laughs>
అంటే ఉదయం నాలుగు గంటలకు లేవటం అంటే
అంటే రీజన్ ఏంటి సార్ అంటే ప్రతిదానికి ఒక మీనింగ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉదయం లేసాం అనుకోండి, మనకి తెలిసేది బ్రహ్మ ముహూర్తం, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండవు, only you will focus on yourself. మీరు పొద్దున్నే లేవాలనుకోండి, రాత్రి తొందర పడుకోవాలి. రాత్రి తొందర పడుకోవాలంటే మీ డిన్నర్ తొందర కంప్లీట్ చేసుకోవాలి. సో ఒక్క సెటప్ కోసం మీరు రాత్రి మీరు ప్రిపేర్ అవుతారు.
ఓకే.
సో రేపటి పొద్దున కోసం మీరు పడుకున్నప్పుడు you will give your command, నేను రేపు పొద్దున్నే లేవాలి, I need to work for acting, ఇది నేర్చుకోవాలి. సో నీ బాడీ అండ్ మైండ్ ట్యూన్ అవుతుంది. సో అప్పుడు టీచర్కి ఈజీ అవుతుంది, అతనికి కూడా ఈజీ అవుతుంది నేర్చుకోవడానికి.
హ్మ్.
సో ఇది ఒక తన శరీరాన్ని సిద్ధం చేసేటువంటి ప్రక్రియ.
ఓకే.
అండ్ ట్యూన్, ఇప్పుడు మనం ఏ ఇన్స్ట్రుమెంట్ కానీ ట్యూన్ చేయకుండా వాయిస్తారా? సో ఒక నటుడిగా తయారు కావాలంటే అతని బాడీని ట్యూన్ చేయాలి.
హ్మ్.
బట్ యాక్టింగ్ నేర్చుకునేది బాడీకి కాదు, internal training and external training, ఈ రెండింటిని సమన్వయనం చేసేటువంటి ప్రక్రియ యాక్టింగ్ ట్రైనింగ్.
ఓకే. అంటే అతను ఒక రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. ఎక్స్ మినిస్టర్ కొడుకు. అంటే మీరు చెప్పినయన్ని చేస్తానని మీరు నమ్మారా అసలు?
నేను నమ్మలేదు నేను నమ్మలేదు.
ఆ!
బట్ ఎప్పుడైతే అతను బ్రేకప్ చేస్తాడో నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటుంది ఎప్పుడైనా.
హ్మ్.
But he never broke. And ఎందుకంటే అతని రోజు ఒక అతనికి ఏం వస్తే ఇది చేస్తే ఇది వస్తుంది. అతని బాడీ బాగా టైట్ ఉండేది because he did a exercise ముందు జరుగుతుంది.
హ్మ్.
అతనికి I shown in result, బాడీని ఫ్లెక్సిబిలిటీ చేయడం ఎట్లా, మసాజ్ అండ్ మజిల్ ఓపెన్ చేయడం ఎలా, అలైన్మెంట్ ఎలా చేయడం ఎలా, లోవర్ ఓపెన్ చేయడం ఎలా, upper neck, all joints as a శారీరక అభినయం అంటారు. సో బాడీ టోటల్గా ఓపెన్ చేయడం ఎలా, so that is a part ఉంటుంది యాక్టింగ్లో. సో అవన్నీ చేసిన తర్వాత అతను ఫీల్ అయ్యాడు, sir I can do middle split, I can do back and up. So అతను రేపు జిమ్నాస్టిక్ నేర్చుకోవాలంటే ఎలాంటి బాడీ అవసరం, అలాంటి బాడీని నేను తయారు చేసి పెట్టినాం.
Okay.
So that was so అతనికి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతూ పోయాయి అట్లా.
ఓకే.